హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు అయితే మాత్రం నేను ఒక డే వ్లాగ్ అయితే షూట్ చేశాను అండి. అది ఎంతవరకు అయితే అంతవరకు అయితే నేను వీడియో అయితే తీయగలుగుతా. అండ్ మన వీడియోస్ కనుక మీరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please like, share and subscribe చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. సో ఈరోజు వచ్చేసి ఈవినింగ్ అయితే నేను ఫిష్ కర్రీ అయితే చేస్తున్నాను నైట్ డిన్నర్ కోసం అయితే. అండ్ ఇక్కడ వచ్చేసి అయితే చెమటలు అయితే అసలు ఘోరంగా పడుతున్నాయి. అసలు కిచెన్లోకి వెళ్ళాలంటేనే బాబోయ్ చాలా భయం వేస్తుంది. అండ్ అలానే ఇంకా ఆకలి కదా, వండుకొని తినాలి కదా, తప్పదు ఇక చేసుకోవాలి మనది మనమే. అండ్ ఇంకా ఇది అయిపోయాక నేను వచ్చేసి కొన్ని ఫిష్ అయితే పక్కకు తీసేసి ఇంకా మీకాకైతే మాత్రం ఫ్రై చేద్దాం అనేసి అన్ని మసాలా పట్టించి అయితే పెడుతున్నా. అండ్ ఇలా నేను ఒక బాక్స్లో వేసేసుకొని మొత్తం అన్నీ కలిపి ఫ్రిడ్జ్లో అయితే మాత్రం పెట్టేసుకుంటా. మేమందరం తింటాం, తను ఒక్కరితో అయితే తినదు. ఒక 2 డేస్కి అయితే మాత్రం పెడతా అంతే. 2 డేస్లో అయితే అవి అయితే అయిపోతాయి మొత్తం. అండ్ ఇక్కడైతే మాత్రం ఫిష్ కర్రీ అయితే మాత్రం మంచిగా రెడీ అయిపోయింది. అండ్ లాస్ట్లో కొత్తిమీర అయితే వేసేసి అండ్ పక్కన రైస్ కూడా పెట్టేసి అవుతుంది. అండ్ ఈలోపు ఇక్కడ వచ్చేసి వాషింగ్ మిషన్ బట్టలు అయితే వేసి అవి అయితే మాత్రం అయిపోవడానికి వచ్చి అయిపోయింది. ఇక అయిపోయినాక ఇక పైన అయితే మాత్రం ఆరబెట్టాలి బట్టలు అనేటివి. ఇంకా బట్టలు ఆరబెట్టడం ఒక వంతు అయితే అవన్నీ మడత పెట్టాలంటే దేవుడా అనిపిస్తుంది అసలు. అండ్ నిజంగా అసలు ఈ సమ్మర్ వచ్చింది కాదు కానీ బాబో ఎండలకు అసలు ఏ పని చేయలేకపోతున్నాం కాదు ఫస్ట్ అయితే. అండ్ అది అయిపోయాక ఇంకా నా బంగారానికి అయితే ఇక్కడ స్నానం అయితే మాత్రం చేయించేసా మీకాకి. అండ్ ఇక్కడైతే అందరికైతే తనైతే హాయ్ చెప్తుందండి, చూసారా? అండ్ ఎంత క్యూట్గా చెప్తుంది కదా. ఇంకా స్నానం అయిపోయింది. అయిపోయినాక తనకైతే ఇంకా డ్రెస్ వేసేసి రెడీ చేసేస్తున్నా. అండ్ లోషన్ ఇట్లా బాడీకి మంచిగా అప్లై చేస్తున్నా. అండ్ నైట్లో కదా మంచిగా అయితే body lotion and face cream అయితే పెట్టండి. అండ్ స్కిన్ వచ్చేసి డ్రై అయిపోతుంది పిల్లలది. అండ్ వాళ్ళది స్మూత్ ఉన్నప్పుడు మనం ఎంత కేర్ తీసుకున్నా అంత స్మూత్గా ఉంటుంది వాళ్ళ స్కిన్. చిన్నప్పటి నుంచి ఉన్న చాలా బాగుంటుంది స్కిన్ అనేది వాళ్ళది. అండ్ ఇక్కడ వచ్చేసి నేను మామాఎర్త్ ఫేస్ క్రీమ్ అయితే యూజ్ చేస్తాను మీకాకైతే. అదే చిన్నప్పటి నుంచి యూజ్ చేస్తున్నా, ఇయర్లీ 3 ఇయర్స్ అయిపోతుంది యూజ్ చేసి. అండ్ చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ వచ్చేసి హెయిర్ కోమ్ చేస్తున్నా. అండ్ పైకి అయితే ఒక పోనీ అయితే కట్టేసా తనకి. ఇక్కడ అందరికీ బాయ్ చెప్తుంది, ఇంకా డిన్నర్ చేసేస్తుంది అనేసి. ఇంకా తన కోసం అయితే నేనైతే ఫిష్ ఫ్రై అయితే చేసేస్తున్నా. అండ్ మాకు వచ్చేసి ఫిష్ కర్రీ, తన కోసం వచ్చేసి fish fry. Thank you for watching my video.